సభకు నమస్కారం. నేటి ముఖ్య అతిథి మన పద్మశాలి ముద్దుబిడ్డ, ఖనిజాభివృద్ధి చైర్మన్గా బాధ్యత చేపట్టి మనందరి ద్వారా సన్మానం పొందడానికి వచ్చినటువంటి గౌరవనీయులు అనిలన్న గారికి, అలాగే మాజీ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు గడు గంగాన గారికి, కేశవ వేణు గారికి, మరియు మాజీ పట్టణాధ్యక్షులు కాంగ్రెస్ సీనియర్ నాయకులైనటువంటి మన పద్మశాలి మరో బిడ్డ అమృతపూర్ గంగాధర్ గారికి, మరియు నాతోటి కార్యవర్గం నుండి అధ్యక్ష వహించినటువంటి సత్యపాల్ గారికి, మరియు అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక మీద ముందున్నటువంటి తరపు అధ్యక్షులు, తరపు నుంచి విచ్చేసినటువంటి కార్యవర్గ సభ్యులు, మరియు పద్మశాలి కుల బాంధవులందరికీ, ప్రెస్ మిత్రుల విషయాలు అన్నగారికి క్లుప్తంగా చెప్పాల్సింది ఉండే కనుక నేను మీ ముందరకు రావడం జరిగింది. అన్నగారు, ఏది ఏం జరిగినా మేము ఒక నిర్దిష్ట ప్రణాళిక ప్రకారమే కొండలక్ష్మణ బాపూజీ అభివృద్ధి కమిటీ తరఫున పోవడం జరుగుతున్నది. దానిలో భాగమైన ఈ కమిటీని ఓన్లీ పద్మశాలి అభివృద్ధి కోసము, రాజకీయంగా ఫస్ట్ ఎదగడానికే మేము ముందు దీనికి రాజకీయమైన పాత్ర జరుగుతున్నాం. ఏది ఏం జరిగినా మనకు 8 సీట్లు ఖచ్చితంగా గెలిచే సీట్లు ఉన్నాయి. ఒకవేళ మనం అందరం ఒకటైతే, మేమందరం గ్రాఫ్ వేసినాం. గంగన్న ఇంతకుముందు అధ్యక్షుడు ఉన్నప్పుడు వేసింది, గ్రాఫ్ పోయింది. ఇప్పుడు గ్రాఫ్ తయారు చేస్తున్నాం. 8 సీట్లు ఖచ్చితంగా గెలుస్తాయి. మీరు ఆ సీట్లు మాకు ఇప్పిస్తారా, ఏం చేస్తారో మేము గెలిపి చూపిస్తాం. ఈసారా 8 పద్మశాలి 8 మంది కార్పొరేటర్స్ ఈసారి కార్పొరేషన్లు ఉండాల్సిన అవసరం మనకు ఉన్నది కనుక మనమందరం దానికి కంకణ బద్ధులమై ఒక పద్ధతి ప్రకారం ఒక ప్లాన్తో పోయినట్టయితే మనకున్నటువంటి జనాభా మన సంఖ్య ప్రకారం, మన ఓటర్ల సంఖ్య ప్రకారం 8 మంది కార్పొరేటర్లు ఉండాలా. 8 మంది కార్పొరేటర్లు ఖచ్చితంగా ఉంటారు. దానికి కూడా ప్లానింగ్ ఉన్నది. ఏ ఏరియా ఎట్లా ఏం కాదని మొత్తం మ్యాప్ మా దగ్గర ఉన్నది. ఆ మ్యాప్ అంతా మేము తయారు చేసే ముందడుకున్నాం కనుక దానికి ఒకదానికి చేయండి. రెండో విషయం ఏంటంటే, మేము మీ దగ్గరకు వచ్చినాం, మీరు విప్పున్నప్పుడు ఒక బస్సు తీసుకొని వచ్చినాం గంగన్న గారి నాయకత్వంలో చందాల కోసం. ఆ ల్యాండ్ అన్నట్లు అన్నది ఇప్పటి వరకు కనుక మీరు స్పెషల్ ఫండ్ కింద హైదరాబాద్ ఏదైతే సామాజిక భవనాలకు ఏదైతే ఇచ్చిండ్రో అదే పద్ధతి లోపల మాకు కూడా ఒక 2 నుంచి 2.5 లక్షలు ఇచ్చిండ్రు. 1 కోటి కోటిన్నర ఇస్తే ఏం కాదన్న నడుమంత్రం అయిపోతుంది పని. పైసలు కూడా ఇప్పుడు ఏంటంటే అక్కడిక్కడ వసూలు చేసిండ్రు, మళ్ళీ చందాలకు పోతే కష్టమవుతుంది. 2 నుంచి 2.5 కోట్లు మీరు ఇచ్చినట్టయితే కింద సెల్లార్ వస్తుంది, దానికి కొద్దిగా కింద ఉన్నది ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ వస్తుంది. మీరు ఒక 2 నుంచి 2.5 కోట్లు స్పెషల్ గ్రాంట్ కింద మాకు మన సామాజిక భవనాల లోపల నిజామాబాద్కి ఇచ్చినట్టయితే మీ పేరు ఎల్లవేళలా ఉంటుంది. మరి మేము కూడా ఏమనుకుంటున్నామంటే ఇప్పుడు భూస సీను చెప్పినట్టు కూడా రాబోయే రోజులలో మన జనాభా ప్రకారము మనకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దాన్ని గుర్తిస్తారు కనుక మనం కింద నుంచే పైకి పోతులేం, మీద ఎట్లా గుంజుతారు? కిందనే తయారైపోతులేం, మనం మీద గుంజరు. కనుక ముందు తయారయ్యే కావడానికి మీరు సిద్ధంగా అండి. ఎమ్మెల్సీగా అయితే ఎమ్మెల్యేలకి వెళ్ళి ఉంటుందా, ఎక్కడికి వెళ్ళి ఉంటారు, లేకుంటే స్థానిక సంస్థలకి వెళ్ళి ఉంటారా, లేకుంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇప్పుడు గ్రాడ్యుయేట్స్కి వెళ్ళి ఉంటారా, మీరు తయారు కండి. దానికి కంకర ఆల్రెడీ మేము ఇప్పుడు ఏ పార్టీలు ఉన్నా అని ఒకసారి అనుకుని మొన్న మీరు ఎంపీకి ట్రై చేసినప్పుడు సత్యపాల్ గారు ఉన్నారు, అంత ఒక ప్లాన్ తయారు చేసింది మేము. కనీసం ఒక 50 లక్షల ఫండు, 50 లక్షల ఫండ్ ఇవ్వాలా, ఆయనకి ఎమ్మెల్యే ఎంపీ టికెట్ తెచ్చుకుంటే మనం వెంబడి ఉండాలని చెప్పి మేము ప్లాన్ కూడా తయారు చేసినాం. కానీ అది దురదృష్టమో అదృష్టమో మనకు ఇక కలిసి వస్తూ లేదు రాజకీయంగా. మీ ఆధ్వర్యం లోపల మాకు కలిసి వస్తాయని కోరుకుంటూ, ఈ అట్లాగే సామాజిక భవనాలకు కూడా అన్ని పెండింగ్ ఉన్నాయన్న, మనం మేమున్నప్పుడు ఆ సామాజిక భవనాలకు కూడా మొత్తం మీరు ఫండ్స్ ఇప్పింది. ప్లస్ లోకల్ లోపల నాయకులైన వారు మా వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, వాళ్ళందరికీ కూడా లాస్ట్ టైము 9 డైరెక్టర్ పదవులు ఇందులో ఉండే, ఇందులో టెంపుల్స్లలో నేను మార్కెట్ కమిటీ డైరెక్టర్ చేసిన, ఒక టెంపుల్కు చైర్మన్గా చేసిన, అది ఒకవేళ అధికారం వస్తే సత్యపాల్ కూడా పెద్ద పోస్ట్ వచ్చింది. మీరు అదే పద్ధతి ప్రకారం కూడా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు పద్మశాలి నాయకులకు, కార్యకర్తలకు ఈ టెంపుల్ లోపల రేపటి రోజు కూడా ఓ 9 నుంచి 10 స్థానాలు ఇవ్వాలని నుడాలో కూడా ఇద్దరు ఉండింది. నుడాలో డాక్టర్ శివప్రసాద్ గారు, కూరపాటి రమేష్ గారు. ఆ రకంగా ఆ పద్ధతిలో ఎందుకోసం అంటే మనకు మన ఓట్లు ఉన్న మన ఓటు బ్యాంక్ ఉన్నది కనుక ఓటు బ్యాంక్ ప్రకారం మనం అడుగుతున్నాము. మీ ఏం జరిగినా మీ నాయకత్వంలో జరగాల, మా గంగాన నాయకత్వం జరగాలి. మీరు ఇద్దరు ఇప్పుడు కీలకమైన పాత్ర పోషిస్తారు కాంగ్రెస్ పార్టీ లోపల కనుక ఈ విషయాన్ని గుర్తుంచుకుంటారని దానికి మా గడుగంగానైతే ఎప్పుడు మనం పట్టుంటాడు. అవేను తనైతే ఎప్పుడు ఏమైనా మా మీటింగ్లలో ఇంతకుముందు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఎప్పుడు చేసినప్పుడు తనని మనం పిలుస్తాం, మన ఇంట్లో లెక్క అన్నట్టు. కనుక తన కూడా సహాయ సహకారాలు మనకు ఉంటాయని కోరుకుంటూ, అలాగే రాబోయే రోజులలో కూడా మనము రాజకీయంగా ఎదగడానికి మాత్రమే ప్రయత్నం చేద్దామని, దీనికి నిర్దిష్టమైన ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్దామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై మార్కండేయ, జై పద్మశాలి.